Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty tomato charu. Tomato చారుని ఎన్నోసార్లు చేసుకునే ఉంటారండి. అందులో ఇది ఒక వెరైటీ. చింతపండు లేకుండా కేవలం 10 నిమిషాలలో టమాటో చారుని ఇలా రెడీ చేసుకోండి. రొటీన్గా చేసుకునే టమాటో చారు కంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇది మీకు బాగా నచ్చుతుందనే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటో చారుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో ఒక పావు కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. తర్వాత వాటర్ని పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా పప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో ఇంకొన్ని వాటర్ని పోయాలి. ఇక్కడ టమాటో చారులోకి 4 బాగా పండిన మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నాను. టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా తొడిమ భాగం కట్ చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఫస్ట్ తొడిమ భాగం కట్ చేసిన తర్వాత ఇలా రెండు సైడ్లు ఘాట్లు పెట్టుకోండి. తీసుకున్న అన్ని టమాటాలకు కూడా ఈ విధంగానే ఘాట్లు పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ టమాటాలని పప్పులో వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకొని వాటర్ని పోసాం కదా, అందులో ఈ టమాటాలను వేసి చిటికెడి పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్పై మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ నేను అందాజుని బట్టి వేసానండి. ఇక్కడ వాటర్ కొలత ఏం చూపించలేదు. ఇక్కడ 5 విజిల్స్ వచ్చాయండి. 5 విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసుకోవాలి. చూడండి, మూత తీసి చూద్దాము. ఇక్కడ టమాటా అలాగే పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను పప్పు నానబెట్టలేదండి. నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే పప్పు గుత్తితో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పప్పుని అలాగే టమాటాలను మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని పోయాలి. పులుపుని సరిచూసుకుంటూ పోయాలి. మనం ఇక్కడ చింతపండు వేసుకోవట్లేదు కాబట్టి టమాటా పులుపే సరిపోతుందండి. తగినన్ని వాటర్ని పోసి ఇక్కడ నేను పులుపుని చూసుకుంటూ పోసానండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారము, ధనియా పౌడరు, ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు దీన్ని పొయ్యి పైన పెట్టి దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ వరకు కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కేవలం 10 నిమిషాలలో ప్రెషర్ కుక్కర్లో టమాటా చారుని ఇలా చేసి చూడండి. ఇది ఎవరికైనా కూడా ఈజీగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, చారు మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మరిగేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చారుని మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పొంగిపోతుందండి. చారు మరిగేటప్పుడు మనం అక్కడే ఉండి చూసుకోవాలి. ఇప్పుడు ఈ చారుని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చారు ఇలా మరిగేటప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు rasam పౌడర్ వేసుకోవాలి. ఒక సైడు చారుని ఇలా మరిగించుకుంటూనే ఇంకొక సైడు పోపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకుని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా లాస్ట్లో వేసుకోండి, ఫస్టే వేసుకుంటే మాడిపోతుంది. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపుని ఇలా మరుగుతున్న చారులో పోసుకోవాలి. పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు వేసిన వెంటనే మీరు మూత అయినా పెట్టుకోవచ్చండి, నేను ఇక్కడ పెట్టలేదు. తర్వాత ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచి మరిగించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, tomato charu ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ tomato charu సైడ్ డిష్కైనా బాగానే ఉంటుంది, వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా కేవలం 10 నిమిషాలలో ప్రెషర్ కుక్కర్లో టమాటో చారుని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.